ఫార్ములా ఈ రేస్ కేసులో విచారణలో భాగంగా మాజీ మంత్రి BRS working president KTR ACB ED విచారణ ఎదుర్కొంటున్న సంగతి తెలిసింది. ఈ కేసులో ఆయన అరెస్ట్ అయ్యే అవకాశం ఉందన్న ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలోనే Congress ప్రభుత్వాన్ని కూల్చేందుకు KCR ప్రయత్నిస్తున్నారంటూ ఓ కథనం బాగా వైరల్ అవుతోంది. అసలు ఈ కథనం ఏంటి అని నిజంగా మీడియాలో ప్రచురితమైందా అనేది చూస్తే, ఒక్కొక్కరికి 1000 కోట్లు, Congress ఎమ్మెల్యేలకు KCR బంపర్ ఆఫర్ శీర్షికతో 2025 జనవరి 19న తెలంగాణ న్యూస్ టుడే దినపత్రికలో వచ్చినట్లుగా ఉన్న న్యూస్ పేపర్ క్లిప్ వాట్సాప్లో బాగా వైరల్ అవుతోంది. Congress ప్రభుత్వాన్ని పడగొట్టి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం, ఒక్కో Congress ఎమ్మెల్యేకు 1000 కోట్లు ఇస్తా, 40 మంది ఇటు వస్తే చాలు, 48 గంటల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చూపిస్తా, మీలో 15 మందికి మంత్రి పదవులు గ్యారంటీ, మిగతా వాళ్ళకే క్యాబినెట్ ర్యాంక్ ఇస్తా, Congress ఎమ్మెల్యేల వద్దకు తన దూతలను పంపి రాయబారాలు నడిపిస్తున్న గులాబీ బాస్ అంటూ ఈ కార్ రేస్లో కేటీఆర్ అరెస్టు ఆగే పరిస్థితి లేకపోవడంతో ఏకంగా Congress ఎమ్మెల్యేలపైనే గురి అంటూ కూడా ఈ వార్తాకథన సారాంశం. ఫామ్ హౌస్లో ఉంటూనే Congress ప్రభుత్వాన్ని కూల్చేందుకు భారీ స్కెచ్ వేసిన KCR అంటూ వైరల్ అవుతున్న న్యూస్ క్లిప్లో ఈ అంశాన్ని పేర్కొన్నారు. ఈ క్లిప్ను వాట్సాప్లో ఎక్కువగా షేర్ చేస్తున్నారు. వాట్సాప్లో వైరల్ అవుతున్న న్యూస్ క్లిప్ నిజమేనని తేల్చడానికి సజగ్ టీం రంగంలో దిగింది. ఒక్కొక్కరికి 1000 కోట్లు Congress ఎమ్మెల్యేలకు KCR బంపర్ ఆఫర్ అని గూగుల్లో సెర్చ్ చేసింది. దీనికి సంబంధించిన వార్తా కథనం గూగుల్లో ఎలాంటి కథనాలు కనిపించలేదు. ఒక్కొక్కరికి 1000 కోట్లు Congress ఎమ్మెల్యేలకు KCR బంపర్ ఆఫర్ అనే కీవర్డ్స్ తో విడివిడిగా సెర్చ్ చేసిన సంబంధిత కథనాలు ఏవీ కనిపించలేదు. దీంతో ఖచ్చితంగా ఈ వార్త ఫేక్ అని ఫ్యాక్ట్ చెక్లో నిర్ధారితమైంది.